హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలా రోజులైంది అందరితో మాట్లాడి. ఈరోజు ఇప్పటి నుంచి నేను పెట్టే ప్రతి పోస్ట్ కూడా మీ అందరికి ఉపయోగకరంగా ఉండేది, మీకు తెలియని ఎన్నో విషయాలు డబ్బు గురించి, ఆరోగ్యం గురించి, ఆనందం గురించి, వీటి గురించి చెప్పడానికి మాత్రం ప్రతిరోజు ఒకటి రెండు నేను వీడియోస్ అయితే చేస్తాను. చూడండి, మీకు నచ్చితే ఫాలో అవ్వండి. ఎందుకు అంటే మీ లైఫ్ని ఎంతగానో మార్చవచ్చు నేను చేసే ప్రతి వీడియో కూడా. సరే, ఇంకా విషయంలోకి వెళ్తే, డబ్బు మనిషికి ఇవాళ రేపు చాలా అంటే చాలా చాలా అవసరమైంది డబ్బు. డబ్బు లేకపోతే ఏ పనులు జరగవు. డబ్బు లేకపోతే ఫుడ్డు, బెడ్డు, బట్టలు, కుటుంబము ఏది కూడా లేదు. ప్రపంచంలో చాలా అతి ముఖ్యమైనది డబ్బు. ఈ డబ్బుతోనే మన జీవితం ముడిపడి ఉంది. ఈ డబ్బు కొంతమంది ఎంత కష్టపడ్డా వాళ్ళ చేతుల్లో నిలవదు, అక్కడికక్కడికే సరిపోతూ ఉంటుంది. అప్పులు ఉంటాయి, ఆర్థికపరమైన ఇబ్బందులు. నేను రోజుకొక సొల్యూషన్ చెప్తూ వస్తాను. ఈరోజు నేనేం చెప్తున్నానంటే, మీకు డబ్బును ఆకర్షించడం ఎలాగో చెప్తాను. మీ దగ్గర ఎంత డబ్బు ఉంటే అంత డబ్బు, పది రూపాయల కాగితాలైనా, ఐదు రూపాయల కాగితాలైనా, ఇరవై రూపాయలైనా, వంద రూపాయలైనా, ఇలా ఎన్ని నోట్స్ ఉంటే అన్ని నోట్స్, ఒకటి రెండు ఉంటే ఒకటి రెండు అయినా సరే రోజు తీసుకోండి. తీసుకుని మీరు పడుకునేటప్పుడు ప్రతిరోజు కూడా ఇలా చక్కగా లెక్క పెట్టండి. ఒకటా, రెండా, మూడా ఇట్లా లెక్క పెట్టండి. లెక్క పెట్టి అసలు నోటు ఎలా ఉందో ఎప్పుడైనా చూసారా, గమనించారా మీరు? నోటు ఎలా ఉంది, ఈ నోటు ఎలాంటి శబ్దం వస్తుంది, దీని వాసన ఎలా ఉంటుంది ఎప్పుడైనా గమనించారా? ఒక్కసారి నోటు వాసన చూడండి, దీని శబ్దం ఎలా ఉందో ఒకసారి గమనించండి. ఎలాంటి శబ్దం వస్తుంది నోటు మనం మడిసినప్పుడు, పట్టుకున్నప్పుడు ఎలాంటి ఇది శబ్దం వస్తుంది గమనించండి. ఓకే, లెక్క పెట్టండి. మళ్ళీ మీ పర్సులో పెట్టుకోండి, పడుకోండి. ఇలా రోజూ చేయండి. ఇలా రోజూ చేయడం వల్ల మీ మైండ్లో మనీ అన్నది అట్రాక్షన్, అంటే సంపాదించాలి, ఆకర్షించాలన్న ఫీలింగ్ పడిపోతుంది. ఎప్పుడైతే మీ బ్రెయిన్లో స్థిరంగా మీరు చేసే ఈ పనులు ఫిక్స్ అయిపోతాయో అప్పటి నుంచి మీకు ప్రతి ఒక్కటి కూడా మైండ్ మీద, మైండ్ మనీ మీదకి వెళ్ళిపోతుంది ధ్యాస. ఏ పని చేస్తున్నా డబ్బు సంపాదించాలి, డబ్బు ఇలా ఉంటుంది, డబ్బు వాసన ఇలా ఉంటుంది, డబ్బును ఆకర్షించాలి అని. ఎప్పుడైతే మీరు డబ్బు గురించి ఆలోచించడం మొదలు పెడతారో అప్పుడు మీకు డబ్బు రావడం మొదలు పెడుతుంది.
మనం డబ్బుని ఎంత ప్రేమిస్తే డబ్బు మనకు అంత వస్తుంది. రోజు ఒక టిప్ చెప్తాను. ఇప్పటి నుంచి నా దాంట్లో పెట్టేవి మనీకి సంబంధించినవి, ఆరోగ్యానికి సంబంధించినవి, ఆనందానికి సంబంధించినవి మాత్రమే నా ఒరిజినల్ పెడతాను. Okay, thank you friends. ఇది మీకు చాలా ఉపయోగకరమైంది. నా వీడియో ఇంతకుముందు చూసారో లేదో, ఒక్కటే ఒకటి మనీ గురించి చేస్తే ఒక లక్ష ఇరవై వేలు వ్యూస్ వచ్చాయి. మా వాళ్ళందరూ అన్నారు, నువ్వు ఎంతోమందికి హెల్ప్ చేస్తావు కదా, మనీ గురించి ఎలా ప్లాన్ చేయాలి ఏంటన్నది నీకు ఎన్నో విషయాలు తెలుసు కదా, దాని గురించి చెప్పు, అందరికీ యూస్ అవుతుంది అన్నారు. సరే అని చెప్పేసి నాకు ఎన్ని విషయాల మీద అవగాహన ఉన్నప్పటికీ కూడా దీన్ని తీసుకోవడానికి ఏంటంటే పది మందికి ఉపయోగపడుతుంది ఈ సబ్జెక్ట్ అన్న ఉద్దేశంతో తీసుకున్నాను. Thank you so much. ఇంకోసారి చెప్తున్నాను, మనీని శబ్దం వినండి ఎలా ఉంటుంది, మనీని వాసన చూడండి ఎలా ఉంటుంది. మీ దగ్గర ఎంత ఉంటే అంత రోజు డబ్బుని లెక్క పెడుతూనే ఉండండి. తర్వాత తీసి మీ పర్సులో పెట్టుకోండి హాయిగా. అలా రోజు చేస్తూ ఉండండి. మీ మైండ్ సెట్ మారుతుంది, మీ ఆదాయం పెరుగుతుంది, మీరు డబ్బుని ఈజీగా ఆకర్షించగలుగుతారు. Thank you so much friends. Bye, good night.